కొంతమందికి పాత నాణేలు, నోట్లు సేకరించడం అలవాటు. ఇలాంటి చిన్న చిన్న అలవాట్లే నిమిషాల్లో లక్షాధికారిని చేస్తుంది. మీ దగ్గర కనుక ఇలాంటి పాత నోట్లు, నాణేలు ఉంటే మీరు లక్షాధికారి అవ్వచ్చు. కష్టపడకుండా ఇంట్లోనే ఉంటూ డబ్బు సంపాదించుకునే వారికి అద్భుత అవకాశం అని చెప్పొచ్చు. ఎలాంటి పెట్టుబడి లేకుండా డబ్బు సంపాదించాలంటే మీ దగ్గర ఈ ఒక్క రూపాయి నోటు ఉంటే చాలు, ఏకంగా 7 లక్షల రూపాయలు పొందొచ్చు. నిజానికి ఈ రోజు నుండి సరిగ్గా 26 సంవత్సరాల క్రితం భారత ప్రభుత్వం ఈ ఒక్క రూపాయి నోటును ముద్రించడం నిలిపివేసింది. అయితే దీని ముద్రణ జనవరి 2015లో పునః ప్రారంభించబడగా ఇది మార్కెట్లో కొత్తగా వచ్చింది. కానీ కొత్తగా ప్రింట్ చేసిన రూపాయి నోటు కాకుండా మన దేశానికి స్వాతంత్రం రాకముందు ముద్రించబడిన ఒక రూపాయి నోటుతో కోటీశ్వరులు కావచ్చు. కేవలం ఒక్క రూపాయి నోటుకు 7 లక్షల రూపాయల వరకు ఎందుకు అమ్ముడవుతుందనే కదా మీ సందేహం. స్వాతంత్రానికి ముందు అప్పటి గవర్నర్ జేడబ్ల్యూ కెల్లీ సంతకం చేసిన ఏకైక నోటు ఇదే కావడం విశేషం. ఈ నోటు 80 ఏళ్ల నాటిది కాగా దీనిని 1935లో బ్రిటిష్ ఇండియా జారీ చేసింది. ఇది కాకుండా 1966 నాటికి ఒక రూపాయి నోటు విలువ 45 రూపాయలు మరియు 1957 నోటు 57 రూపాయలకే లభ్యమవుతుంది. మీ వద్ద ఇలాంటి ప్రత్యేక నోట్లు ఉంటే మీరు దానిని ఆన్లైన్లో OLXలో విక్రయించవచ్చు. ఈ వెబ్సైట్లో అరుదైన నోట్లకు భారీ మొత్తంలో చెల్లించి కొనుక్కుంటున్నారు. ఈ పాత నోట్లను, నాణేలను అమ్మడానికి ముందుగా OLXలో అమ్మేవారిగా నమోదు చేసుకోండి. తర్వాత నోటు రెండు వైపులా ఫోటో తీసి వెబ్సైట్లో అప్లోడ్ చేయండి. ఆ తర్వాత మీ మొబైల్ నెంబర్ మరియు ఈమెయిల్ ఐడిని నమోదు చేయండి. వెబ్సైట్లో మీరు అందించిన సమాచారాన్ని ధృవీకరించండి. కొనాలనుకునే వారు ఎవరైనా మిమ్మల్ని సంప్రదిస్తారు. మీకు గనుక ఇలాంటి పాత నోట్లు సేకరించే అలవాటు ఉంటే మీరు లక్షల్లో సంపాదించవచ్చు. మీ దగ్గర ఉన్న నోట్లను ఈబేలో అమ్మొచ్చు. 1949, 1957 మరియు 1964 సంవత్సరాలకు చెందిన 59 నోట్లకు మీరు పూర్తిగా 34,999 రూపాయలు పొందొచ్చు. అదే సమయంలో మీరు 1957 నాటికి ఒక రూపాయి నోటు కట్ట నుండి 15,000 రూపాయల వరకు సంపాదించవచ్చు. ఈ విధంగా ఈ కొన్ని ప్రత్యేక నోట్లు మిమ్మల్ని ఇంట్లో కోటీశ్వరులను చేయగలవు.